అసలు భోగి అనేటటువంటిది మనకి ఏ తిథి ప్రకారం జరుగుతుందా, ఏ విధంగా చేసుకుంటాం మనము అని అంటే, భోగిని చూడండి, మనకి ఉదాహరణకి వినాయక చవితి ఉందనుకోండి, భాద్రపద మాసంలో వచ్చేటటువంటి శుక్లపక్షంలో వచ్చే చవితిని మనము వినాయక చవితిగా స్వీకరిస్తాము. అలాగే కృష్ణాష్టమి, అష్టమి తిథి శ్రావణ మాసంలో బహుళ పక్షంలో వచ్చేటటువంటి అష్టమి కృష్ణాష్టమిగా, ఈ విధంగా ఒక్కొక్క పర్వదినానికి ఒక్కొక్కటిగా చెప్పబడింది నైమిత్తికాలకి. అయితే ఇప్పుడు మరి భోగికి అలా ఎట్లా తీసుకుంటామండి మనం? ఏదైనా తిథి ఉంటుందా, నక్షత్రం ఉంటుందా, వారం ఉంటుందా, ఏ విధంగా మనం పరిగణలోకి తీసుకుంటాము? దాదాపుగా కనుక మనం గమనించినట్లయితే జనవరి 13వ తేదీ కానీ జనవరి 14వ తేదీ కానీ మనకు భోగి అనేటటువంటిది రావటం జరుగుతుంటుంది. అయితే మనం ఏ విధంగా పరిగణలోకి తీసుకోవాలి, భోగిని ఎప్పుడు చేసుకోవాలి భోగి పండగను అని అంటే, దక్షిణాయనంలో చిట్ట చివరి రోజు ఏదైతే ఉందో దాన్ని మనం భోగిగా పరిగణలోకి తీసుకోవాలి. చిట్ట చివరి రోజునే మనం భోగిగా పరిగణలోకి తీసుకోవాలి. అది మనకి ఇక్కడ ముఖ్యము. అంటే దక్షిణాయనం అయిపోయి ఉత్తరాయణంలోకి ప్రవేశించేటప్పుడు ముందు రోజు ఏదైతే ఉందో, అంటే దక్షిణాయనానికి చిట్ట చివరి రోజుని మనము భోగి పండగగా పరిగణలోకి తీసుకోవాలి.